ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన హిందూ శాస్త్రంలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. జూన్ పదకొండవ తేదీన బుధవారం రోజు జ్యేష్ఠ పౌర్ణమి ఏర్పడింది. ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడబోతున్నాయి. ఈ పౌర్ణమి రోజున సంపదకు నిలయమైన లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు నడిచి వస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలను పాటిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. మీకు లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన అదృష్టం కలిసి రావాలంటే ఈ పౌర్ణమి రోజున ఎలాంటి విధి విధానాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే కుబేర యోగం ప్రాప్తిస్తుంది. ఈ పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ రోజున తులసి మొక్కని పూజించిన వారికి లక్ష్మీదేవి భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు తప్పనిసరిగా తులసి కోట దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయండి. అలాగే ఈ రోజున రావి చెట్టును పూజించినా సరే ఈ సంవత్సరం అంతా ధనయోగం కలిగి డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. రావి చెట్టులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే మీకు సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున రెండు రావి ఆకులను ఇంటికి తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఈ రోజున ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ శక్తివంతమైన జ్యేష్ఠ పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని పూజిస్తే ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం వరిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేయండి. ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి రోజు ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఏ ఇంట్లో అయితే ఈ రోజున పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా స్థిర నివాసం చేస్తుంది. దీంతో జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని సంరక్షిస్తుంది. పొంగించిన పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి.
లేదా రెండు అరటి పండ్లను అయినా లక్ష్మీదేవికి సమర్పించవచ్చు. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. మనలో చాలామంది సొంత ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతూ ఉంటారు. అలాగే భూములు కొనాలని ఆశ కూడా ఉంటుంది. అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే కుం కూర్మాయ ధరాధర దూరం ధరాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా మీ సొంతింటి కల నెరవేరుతుంది. పూజలో ఉపయోగించే తమలపాకులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఐదు తమలపాకులను తీసుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. ముఖ్యంగా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉంటే కటిక పేదవాడైనా సరే ధనవంతుడు అవ్వక తప్పదు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి. ఇంత మంచి అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకుంటున్నారు. అయితే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అంతేకాకుండా నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఈ సంవత్సరం అంతా డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి ఇంటి గుమ్మం ముందుకు వస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు చెత్తాచెదారం లేకుండా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ రెండు దీపాలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు పాలు పోసి ఒక నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. అలాగే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే ఈ పౌర్ణమి రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. పౌర్ణమి రోజున గుమ్మడికాయ కడితే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు.
గుమ్మడికాయను కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి అంతా మంచే జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీ కుటుంబంపై ఆ దేవుడి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున చంద్రుడు చాలా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరిక కోరుకోండి. మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ చంద్రకిరణాలు మన శరీరంపై పడితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజు నీటిలో రాళ్ల ఉప్పు వేసి ఆ నీటితో ఇంటిని శుభ్రం చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. పౌర్ణమి రోజున పొరపాటున కూడా చద్దన్నం తినకూడదు. అలాగే మాంసాహారం, ముల్లంగి దుంప, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు. ఇక ఈ రోజున భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఈ పౌర్ణమి రోజు గెడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. పౌర్ణమి రోజున గాయత్రి మంత్రాన్ని చదివితే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున నలుపు రంగు దుస్తులను ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. అలాగే ఈ పౌర్ణమి రోజున పేదలకు దానం చేస్తే అంతులేని పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. అలాగే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.